ఇక డీటెయిల్స్ చూస్తే ప్రత్యక్ష ప్రసారం వరంగల్లోని బీఆర్ఎస్ నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు telangana ప్రజలను మభ్యపెట్టి అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలతోని ప్రభుత్వం చేపట్టిన తర్వాత పదమూడు నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కొరకు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి సర్వేల పేరిట, దరఖాస్తుల పేరిట, గ్రామ సభల పేరిట, వార్డ్ సభల పేరిట కాలయాపన చేస్తూ లబ్ధిదారులందరూ కూడా ఎంతో నమ్మకంతోని ఆశతోని వాళ్ళు చెప్పినప్పుడల్లా సరు కూలీనాలు చేసుకుంటే వాళ్ళందరూ కూడా కూలీలకు పోకుండా సర్వేలకు హాజరై సభలకు హాజరై నిరాశ నిస్పృ నిస్పృహతోని కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తుంటే వారికి జవాబు చెప్పలేని నిస్సహాయ స్థితిలో మంత్రులు, శాసనసభ్యులందరూ కూడా అధికారుల పైన నిన్న మొన్న చూసినాం, నాలుగు రోజుల నుంచి గ్రామ సభలు జరుగుతుంటే కలెక్టర్లను దూషించడం. పాపం ఇక్కడ చేసిపోయినటువంటి పమేలా సత్పతి గారు ఒక బ్రహ్మాండమైనటువంటి ఆఫీసర్, చాలా మంచి పేరు గడించింది. ఇటు ప్రజలకు ప్రజాప్రతినిధులకు సమన్వయం చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. ఆమెను పట్టుకొని అహంకారంతో మంత్రులు ఇష్టం వచ్చిన ఒక సాటి కలెక్టర్ మహిళని చూడకుండా కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరో పక్క మేమేం తక్కువ కాదని చెప్పి ఎమ్మెల్యేలు ప్రజలకు సమాధానం చెప్పకుంటే వాళ్ళను అధికారులను బాధ్యత చేసి ఎవరు ప్రశ్నించినా కూడా అధికారుల బాధ్యత అవుతుంది, మేము టర్మినేట్ చేస్తాము, మేము మీ ఉద్యోగాలు ఊడగొడతామని హెచ్చరించాడు. ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొకరు ప్రశ్నించే వాళ్ళను చెట్లకేసి కొడతాం, కట్టేసి కొడతాం, ఉరికిస్తామని. ఇది ప్రజాస్వామ్యంలో ఇది ప్రజాపాలన అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. నాయన ఈ కట్టేసి కొట్టుడు, ఉరికేసి కొట్టుడు నాలుగు నెలలైతే ప్రజాక్షేత్రంలో స్థానిక ఎన్నికల్లో ప్రజలు ఏ తీర్పిస్తారో కాచుకొని ఉండనని చెప్పి ఇటువంటి చిల్లర మాట్లాడి మాట్లాడే శాసనసభ్యులను కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజాప్రతినిధులుగా ఉన్న ఎన్ని గాలిలో గెలిచినటువంటి మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు.